సన్యాసులకు కూడా మోక్షం గ్యారంటీగా వచ్చింది అని చెప్పలేము. చెట్టు కింద నివసించే సన్యాసి చెట్టుతో అనుబంధం పెట్టుకుంటాడు. ఆశ్రమంలో ఉండే సన్యాసి ఆశ్రమంతో అనుబంధం పెట్టుకుంటాడు. ఇంద్రుడు లాంటి దేవతలు కూడా వారికి ఎన్నో మహిమలు మాయలు తెలిసి కూడా వారి వారి పరిస్థితులతో బంధం పెంచుకుంటారు. వారి దినచర్యకు వారు బానిసలైపోతారు. వారి మ్యూజిక్ ప్రోగ్రాములు, డాన్స్ ప్రోగ్రాములు వాటికి అతుక్కుపోతారు. అంటే ఇంద్రుడు లాంటి వారు కూడా ఇటువంటి జ్ఞాని యొక్క ఆత్మస్థితిని, అంటే జనకుడు లాంటి జ్ఞాని యొక్క ఆత్మస్థితిని పొందటానికి చాలా ప్రయాసపడతారు. ఇటువంటి మానసిక స్థితి పొందటం చాలా కష్టం. ఎందుకంటే మనస్సు తన పరిసరాలకు అలవాటు పడిపోతుంది, పరిస్థితుల్లో కూరుకుపోతుంది. కాబట్టి సెటప్ మార్చినంత మాత్రాన, అంటే హైదరాబాద్ నుండి రిషికేశ్కు వెళ్ళినంత మాత్రాన పెద్ద ప్రయోజనం ఉండదు. సాధకుని దృక్పథంలో మార్పు రావాలి. ఎలా వస్తుంది దృక్పథంలో మార్పు? అవగాహన వల్ల మాత్రమే వస్తుంది, ఆత్మజ్ఞానం వల్ల మాత్రమే వస్తుంది. అహం సత్యం జగన్మిథ్య, ఇది తెలియాలి. మిథ్యా ప్రపంచం ఎప్పుడూ మార్పు చెందుతుంది, స్థిరంగా ఉండదు, మన అంచనాలకు అందదు, మనం నియంత్రించలేం, నిలకడగా ఉండదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే పరిస్థితులు మన ఆధీనంలో ఉండవు, ప్రవర్తన మన ఆధీనమే. పరిస్థితులు మన ఆధీనంలో ఉండవు, మన ప్రవర్తన మన ఆధీనమే. కాబట్టి వ్యక్తుల నుండి, వస్తువుల నుండి శాంతి భద్రతలను ఆశించటం మూర్ఖత్వం. నా ఒడిలో నేనే విశ్రమించటం ఉత్తమం. నా ఒడిలో నేనే విశ్రమించటం ఉత్తమం. ఇది లిటరల్గా తీసుకోకూడదు. అంటే ఆత్మలో రమించటం అన్నమాట. ఆత్మరతి ఆత్మతృప్త ఆత్మన్యేవ చ సంతుష్ట. ఇది చాలా ఉన్నతమైన, ఉత్కృష్టమైన, అద్భుతమైన మానసిక స్థితి అంటున్నాడు జనకుడు.